మీ నాన్న నీకేమన్నాడు?
సార్ ఇంటిమేషన్ అనేది కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి సార్, శవాన్ని అప్పు చెప్పడానికి కాదండి.
ఇంటిమేషన్ అనేది చనిపోయిన తర్వాత ఏంటి సార్?
అదే టయానికి చచ్చిపోయాడని మీరు సీఏ సార్ కూడా మాట్లాడారండి.
తర్వాత అవన్నీ సరే, అవన్నీ కాదు, మీకు అరెస్ట్ ఇంటిమేషన్ ఇచ్చాము కోర్టుకి.
మాది ఎందుకు పెట్టించుకున్నారు సంతకాలు
అది ఇవ్వలేదు సార్.
మరి కోర్టుకి కదా ఇస్తారు.
ఏంటి సార్, నేను ఫోన్ చేసి ఉదయం పెడతాను సరే, నైట్ ఎందుకు సార్ వచ్చాడు?
సార్? సంతకాలు మాతో ఎందుకు పెట్టించుకున్నారండి చంపేసినప్పుడు?
నైట్ ఉదయం
నైట్
వద్దులేమో, ఇక్కడ మనకు న్యాయం జరగదు.
అండి.
ఎంత దారుణం. సంతకం ఒకటి పెట్టించుకున్నారు, శవాన్ని మాకు శవం కూడా వద్దు. మీరు కోర్టులో అప్పు చెప్తే నేను సంతకాలు పెట్టించుకొని చచ్చిపోయాడని మళ్ళీ అదే టయానికి చచ్చిపోయాడు.
ఓ పని చేయండి సార్. సార్ హైవే మీద సీసీ ఫోటోస్ తీయండి సార్, తెలుస్తుంది సార్.
మా వెళ్తే నీ పరువు పోగొట్టేసుకున్నాను, పరువు తీస్తారు సార్ మాకు మొత్తం.
మీరు ఎన్ని గంటలు తీసుకొచ్చారు, ఎన్ని గంటలకు వెళ్ళారు, హైవే మీద సీసీ ఫోటోస్ తీయండి సార్, తెలుస్తుంది.
ఆడెవడో చేసిన పనికి నన్ను సంతకాలు పెడితేనేమో మళ్ళీ తిరగేసేసి శవాన్ని అప్పు చెప్పి పలానా టైం చచ్చిపోయాడంటే ఆ టయానికి నా దగ్గర లేదా ప్రూఫ్, నా దగ్గర ఉంది ప్రూఫ్. ఎవరెవరు మాట్లాడారో నలుగురు వచ్చారు, ఆ నలుగురు ప్రూఫ్ నా దగ్గర ఉంది. వాళ్ళ ముందే నేను రికార్డ్ చేశాను.
అతను ఎప్పుడో చనిపోయాడని, నువ్వు
ఎప్పుడో పెట్టుకున్నాను నేను సార్.
శవాన్ని మేము చూపించామా?
ఎప్పుడో చచ్చిపోయాడని ఫోటో
మా ఇష్టం సార్, అది మా ఇష్టం, మా ఇష్టం.
నేను పెట్టుకున్నాను, మా దృష్టిలో సార్ అది, మా ఇష్టం, మా పర్సనల్.
ఆ మనిషిని మేము కోర్టుకు ప్రొడ్యూస్ చేయాలంటే ఫ్యామిలీ మెంబర్లు ఎవరో ఒకరు సంతకం పెట్టాలని చెప్తే మా వారు పెట్టారు. నేనేం చెప్పానంటే మా వాళ్ళ మిస్సెస్తో పెట్టించండి, మేము వేరేగా కాపురం చేసుకుంటున్నాం, మాతో ఎందుకు పెట్టిస్తారని చెప్పాం. బాడీ ఇంకా దొరకలేదు, చనిపోయాడు. మరి చచ్చిపోయాడని చెప్పి సంతకం పెట్టించుకోవాలి కానీ కోర్టులో పెడతామని ఎందుకు పెట్టించుకోవాలి సార్ సంతకం? మాతో సంతకం కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికని ఎందుకు పెట్టించుకున్నారు? చచ్చిపోయాడు కదా, చచ్చిపోయాడని ఎందుకు చెప్పలేదు సార్? మాకు అది కావాలి.
ఎన్ని గంటలు పెట్టించుకున్నారమ్మా?
మీకు ఎవరి మనిషి కావాలో ఆ మనిషి వచ్చే వరకు ఆగండి అని చెప్పి మా మామగారు వచ్చారు.
శిక్ష వేశారు కదా, శిక్ష వేసినప్పుడు మరి శిక్ష చేయించాలి కదా.
మా మామగారు మా కళ్ళ ముందు కాళ్ళతో తన్నినా సరే మేము పట్టించుకోలేదు, ఎందుకంటే తను నాకులా ఒక ఆడపిల్ల కాబట్టి.
ఆయన చంపేశారు సార్, అంటే ఎవరు చంపామన్నారు అన్నది మాకు కావాలి.
సార్ ఒక నిమిషం, మా యొక్క ఒకటి ఏంటంటే సార్, మేము కొట్టేటప్పుడు అన్యాయం జరిగింది కదా, మీరు ఏం చేసుకుంటారో చేసుకుంటే నా జనాలకు వదిలేసాం మేము.
చెల్లేది
అప్పుడే చంపేసినా మేము హ్యాపీగా ఫీల్ అవుతాం. కానీ ఇప్పుడు ఏంటంటే రాత్రి కోర్టులో పెడతామని చెప్పి మాతో సైన్ చేయించుకొని ఇప్పుడు ఉదయం లేచి మళ్ళీ అదే టయానికి చచ్చిపోయాడని అలా చెప్తారు సార్.
సార్.